ఇది ఫ్రెషర్స్లో మేము డ్యాన్స్ కోసం నేమ్ ఇవ్వడం జరిగింది. దాని తాలూకు ప్రీ ఇంటరాక్షన్ రోజు ఒక నార్మల్గా డ్యాన్స్ స్టెప్ చేసి చూపించమన్నారు. అలా చేసిన వీడియో నాది. ర్యాగింగ్ అదేం కాదు, జస్ట్ నేను interaction with friendly seniors only. దాన్ని చాలా రాంగ్గా పబ్లిష్ చేసినాను. And thank you.
మేము mechanical branch second year seniors. మాకు 6th 7th రోజు ఫ్రెషర్స్ అలర్ట్ చేశారు సార్ వాళ్ళు. దానిలో భాగంగా 6th రోజు ఇంటరాక్షన్లో జూనియర్స్ తోటి సార్ వాళ్ళు మాకు అలర్ట్ చేసిన వాళ్ళతో ఇంటరాక్ట్ అయినాక కొంచెం టైం ఉంటే జూనియర్స్ మమ్మల్ని వాళ్ళతోటి ఇంటరాక్ట్ కోసం ఫన్ కోసం మేము గేమ్స్ ఆడతా అంటే వాళ్ళని ఫోర్స్ లేకుండా వాళ్ళ ఇంట్రెస్ట్ కోసం ఆడిపిస్తా అంటే మేము ఆడిచ్చాము. దాన్ని వీళ్ళు మా ఫ్రెండ్స్ వీడియోస్ తీస్తే కొందరు నెగిటివ్గా స్ప్రెడ్ చేశారు. అందుకోసం అది ఇంత వైరల్ అయిపోయింది. అందులో వాళ్ళ ఇంట్రెస్ట్ కోసమే వాళ్ళని ఎవరు ఫోర్స్ చేసి ర్యాగింగ్ అని చెప్పేసి నెగిటివ్ స్ప్రెడ్ చేశారు. ఇంత వాళ్ళ ఇష్టం కోసం వాళ్ళు చేస్తా అంటే మేము అలో చేసాం, కానీ లేకపోతే మేము అలో చేసేవాళ్ళం కాదు.
స్టార్ట్. అయితే సెవెంత్ రోజు ఫ్రెషర్స్ ఉండే మాకు. అయితే సిక్స్త్ రోజు ఇంటరాక్షన్ ఉండే సీనియర్స్ తోటి. అయితే ఆ రోజు
చిన్న ప్రోగ్రామ్ లెక్క మేము వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కోసం ఇచ్చి ఉంటుంది
అంటే ఒక స్క్రిప్ట్ లెక్క మేము ఇక పెళ్ళి ఇట్లా అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు లెక్క చేసినాం అన్నట్టు. మేము
ఎంటర్టైన్మెంట్ కోసం చేసినాం అట్లా ఫన్ కోసం.
జస్ట్ ఫన్ కోసం చేసినాం అది. అయితే
అదేం ర్యాగింగ్ కాదు, అదేమన్నా ఏం ఇది కాదు, జస్ట్ ఫన్ కోసం అలా సెకండ్ ఇయర్ వాళ్ళకు ఫన్ ఇవ్వాలని చెప్పేసి మేము ఫన్ క్రియేట్ చేసి అలా చేసినాం అంతే.
అయితే దాన్ని తీసుకొని పబ్లిషింగ్ చేసారు దాన్ని.
అదేం ఫోర్స్తో చేయలే మేము, ఫోర్స్తో ఏం ర్యాగింగ్ చేయలే, ఏం చేయలేదు, జస్ట్ ఫన్గా అట్లా చేసేసాం అంతే. సెవెంత్ డేట్ రోజు మాకు ఫ్రెషర్స్ ఉండే. సిక్స్త్ డేట్ రోజు సెకండ్ ఇయర్ అన్నయ్యలతో ఇంటరాక్షన్ ఉండే.
ఇంటరాక్షన్
ఆ రోజు చిన్న స్క్రిప్ట్ లేక మేము చేసినాం అన్నయ్యలకు అంటే ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని చెప్పేసి పెళ్ళి
అంటే పెళ్లి పెళ్లి చేసినాం.
వైఫ్ అండ్ హస్బెండ్ లేక ఇట్లా చిన్న ఫ్రెండ్స్గా ఫ్రెండ్లీగా చేసినాం. దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఇలా చేసిర్రు. జస్ట్ అట్లా ఫ్రెండ్లీగా చేసినాం. అదేం ర్యాగింగ్ ఏం కాదు, జస్ట్ అట్లా మేము ఫ్రెండ్లీగానే చేసినాం అది అంతే. ఫ్రెండ్లీగా.